హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అరకప్పు అటుకులతో చాలా జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో కరిగిపోయేలా ఉండే ఒక పోహా రెసిపీ అనమాట. స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ముద్దటుకులు అనమాట. ఇవి అరకప్పు తీసుకున్నాము. మిక్సీ జార్లో వీటిని సన్నగా రవ్వలాగా చేసి తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట రవ్వ ఫైన్గా. ఇప్పుడు కడాయిలో వచ్చి ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాము. దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు మనకి బాగా తెరలాలన్నమాట. నీళ్ళు బాగా తెరిలిన తర్వాత చూడండి ఇలా రావాలి. దీంట్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వ వేసుకుందాము. ఆ తర్వాత పావు కప్పు అనమాట, ఇది చిన్న కప్పు రవ్వ, బాంబే రవ్వ వేసుకుందాం అనమాట. కరెక్ట్గా అయితే 3 టేబుల్ స్పూన్ ఉంటుంది అంతేనండి. ఇప్పుడు దీన్ని మనం ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలు ఏం కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనకి రవ్వ అంతా దగ్గర పడిపోవాలన్నమాట. చూడండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం చేతితో తీసుకొని చూసామంటే మనకి కరెక్ట్గా అతుక్కోకుండా బాల్లాగా వచ్చేయాలన్నమాట. రెడీ అవ్వాలి. అంతేను, రెడీ అయిపోయింది చూడండి. దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనం బాల్స్ రెడీ చేసుకుందామండి. పెద్దగా ఏమీ చేయి కాలదు. వేడివేడిగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న బాల్స్, మన ఉండ్రాలు చేసుకుంటాం కదా, ఆ సైజులో బాల్స్ లాగా రెడీ చేసేసుకుందాము. ఎక్కడ పగుళ్ళు కానీ ఏమి లేకుండా చూడండి ఇలా రౌండ్గా చేసుకుందాం అనమాట. పిండి అంతా కూడా ఇలానే రెడీ చేసేసుకుందాము. అంతేనండి, అన్నీ చూడండి ఇలా రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో చిన్న చిన్న ఇడ్లీ వేసుకునే ప్లేట్ ఉంది కదా, దాంట్లో మీ దగ్గర స్టీమర్ ఉంటే మీరు స్టీమ్ పెట్టుకోండి, ఆ స్టీమర్లో వేసేసుకుని స్టీమ్ చేసుకోండి. నా దగ్గర స్టీమర్ లేకపోవటం వల్ల నేను ఈ ఇడ్లీ ప్లేట్ని యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మినీ ఇడ్లీ ప్లేటు. దీనికి ఆయిల్ అప్లై చేసేసుకుని అన్నీ ఇలా పెట్టేసుకుందాము.
అంతేనండి. పెట్టేసుకున్నాక ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసుకుని కొంచెం నీళ్ళు వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్ దాంట్లో పెట్టేసుకుని మనం చక్కగా స్టీమ్ చేసుకుందాము. ఒక 5 to 7 minutes అనమాట. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, 7 మినిట్స్ తర్వాత ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఇప్పుడు దీన్ని పక్కన పెడదాము. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేట్టుగా మనం ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో నుంచి ఒక మీడియం సైజ్ టొమాటోని ప్యూరీ చేసుకున్నాం అనమాట. మిక్సీలో వేసేసి దాన్ని వేసుకుని ఇది పచ్చివాసన పోయి ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేయాలన్నమాట. అప్పటిదాకా ఫ్రై చేసుకుందాము. అస్సలు పచ్చిదనం ఉండకూడదు. రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం రవ్వ ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాము, అందుకని చెక్ చేసుకుని చాలా జాగ్రత్తగా సాల్ట్ వేసుకోండి. ఒక అర table spoon red chilli powder వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందాము. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయిందనమాట. టమాటోస్ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ ఒకటి వేసాను అనమాట. చూడండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక ప్యాకెట్ కరెక్ట్గా సరిపోయిందనమాట, ఎక్కువ తక్కువ కాకుండా. ఇది మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టీమ్ చేసి పెట్టుకున్న రవా బాల్స్ని వేసేసుకుందాము. వేసేసి జెంటిల్గా మిక్స్ చేసుకుందామండి. చాలా క్విక్గా ఇంట్లో ఎలాంటి బ్రేక్ఫాస్ట్కి పిండి కానీ ఏమి లేదు, లేదంటే పిల్లలు డైలీ ఒకే రకంగా తిని బోర్ అయిపోయారన్నప్పుడు ఇలా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము.
కలుపుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వచ్చి నువ్వులు వేసుకుందామండి. తెల్ల నువ్వులు చూడటానికి లుక్ చాలా బాగా వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, నోట్లో వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. అంత సాఫ్ట్గా, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. తిన్నారంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మీ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఇంకా దీంట్లోకి వేరే చట్నీస్ కానీ సాస్ కానీ ఏమీ అవసరం లేదు. దీనికి ఇలా జస్ట్ టూత్ పిక్ ఇన్సర్ట్ చేసుకున్నామంటే అలా తీసుకుని తినడానికి చాలా వసతిగా ఉంటుందన్నమాట. ఈజీగా పిల్లలు తినడానికి చేతుల నిండా పూసుకోకుండా. పిల్లల స్నాక్ బాక్స్లో కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు అనమాట. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.